ఓకే, నమస్తే అండి, నా పేరు రూపేష్. ఇది బెస్ట్ ఫార్మ్స్ అండి, మబ్బుగాము, శ్రీకాకుళం జిల్లాలో ఇదే మొట్టమొదటిగా మేము కడక్నాథ్ కోళ్ళని పెంచుతున్నాం. సో ఈ కోడి మేము ట్వంటీ వన్ డేస్ పిల్లని మేము తీసుకొచ్చాము మహారాష్ట్ర నుంచి. తీసుకొచ్చిన తర్వాత వీటిని పెంపకం ఎలా అంటే, ఇప్పుడు మేము వీటికి మొక్కజొన్నలు వేయడం, తర్వాత ఏంచి ఎక్కువగా మార్నింగ్ నూట యాభై గ్రాములు మేత ఉండాలి. ఉదయం పూట యాభై గ్రాములు, సాయంత్రం పూట డెబ్బై డెబ్బై గ్రాములు మేత వేస్తాం. ఇది ఎగ్ పెట్టే స్టేజ్ వచ్చేసరికి ఒక ఫైవ్ ఐదు నెలలు పడుతుంది. సో చికెన్ కూడా కావాలంటే మనకి ఐదు నెలల వరకు పడుతుంది. సో దీనికి మార్నింగ్ పూట సెక్షన్లో మనం వాటర్ పెడతాం, అదేవిధంగా సాయంత్రం పూట వాటర్ కూడా చేంజ్ చేస్తాం. ఎక్కువగా దీనికి ఖర్చు అయ్యేది కొంచెం తక్కువ ఖర్చుతో పెట్టుకుంటే యువరైతుకి యువతకి అందరికీ మంచిది. ఎందుకంటే ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉంటే చాలా మంచిది. ఎక్కువ చిన్న ఒక ఇరవై ముప్పై ఇరవై వేలు ముప్పై వేల రూపాయలతో షెడ్ వేసుకొని ఎక్కువగా ఓపెన్ ప్లేస్ ఉంటే ఇది పెట్టి ఇది వీటిని పెట్టుకోవడం చాలా ఉపయోగం. వీటి తాలూకా ఎగ్గు, వీటి తాలూకా చికెన్ గట్టా మంచి ఆహార పోషకాలు ఉంటాయి. ఎగ్ రేట్ కూడా మనకి అనుకూల విధంగానే ఉంటుంది. ఇక్కడ మేము అనుకూల రేటుగానే ఇస్తున్నాం. బయట మాత్రం అదర్ రాష్ట్రాల్లో మాత్రం నలభై ఐదు రూపాయల నుంచి యాభై రూపాయల వరకు ఉంది. బట్ మన ఇక్కడ మాత్రం ఇరవై రూపాయలకి మాత్రమే అమ్ముతున్నాం మేము. నెక్స్ట్ వన్, ఈ ఓపెన్ ప్లేస్లో ఉండడం వల్ల వాటికి చల్లగాలి తట్టడం వల్ల ఎక్కువగా వైరస్లు అయితే మాత్రం దరిచేరవు. మేము యాక్చువల్లీ తెచ్చిన కోడి ఇరవై ఒక్క కోడి నుంచి ఇప్పటి వరకు ఎలాంటి డిసీజులు రాలేదు, ఎలాంటి వ్యాక్సిన్లు కూడా వేయలేదు మేము ఇంతవరకు ప్రజెంట్గా. బట్ వాటి తాలూకా ప్రొడక్షన్ మాత్రం ఎగ్స్ మాత్రం మాకు బాగా అందుబాటులో ఉన్నాయి, ఎక్కువగా వస్తున్నాయి. మేము మొదట్లో తెచ్చింది ఇంచుమించు ఏడు వందల బర్డ్స్ తెచ్చామండి. ఇప్పటికే అన్నీ ఏవి ఒకటి రెండు చనిపోయింది తప్ప ఎక్కువగా ఏం చనిపోలేదు. బట్ బయట ఓపెన్ ప్లేస్ ఉండడం వల్ల వాటికి ఇంతవరకు వ్యాక్సిన్ అయితే మేము మాత్రం వేయలేదు సార్. జొన్నలు, చోళ్ళు, గంటలు అవి కూడా ఆహారంగా తింటాయండి, ధాన్యం కూడా తింటాయి. బట్ ఎక్కువగా మనకు అందుబాటులో ఉంది జొన్నలు వేస్తాం కాబట్టి జొన్నలు తింటాయి ఎక్కువగా. తౌడు కూడా మనం మన తరువు కలిపేసి మనం తౌడు కూడా వేయచ్చు. రోజుకి రెండు వందల యాభై నుంచి మూడు వందల ఎగ్స్ వరకు డెవలప్ అవుతుంది sir. At the at the same time వాటికి ఆహ్లాదకరంగా బయట ఉంచడం వల్ల వాటికి ఎక్కువ ఉత్పత్తి అయిందని అనుకుంటున్నాం. ఇప్పుడు వాతావరణంలో ఎండ ఎక్కువ ఉంటే ఈ కోళ్ళు అన్ని వాతావరణానికి సమతౌల్యంగా తట్టుకుంటాయండి. ఒకవేళ ఎండ ఎక్కువగా ఉంటే వాటికి ఇక్కడ మేము కమ్మరేకులతో చిన్న షెడ్ వేస్తామండి. వేసిన తర్వాత ఆ నీడలోకి వస్తాయి. ఎక్కువగా ఓపెన్ ప్లేస్ ఉండడం వల్ల కొన్ని షెడ్లో ఉంటాయి, కొన్ని బయట వచ్చి తిరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ఎక్కువగా ఎండ ఉండడం వల్ల ఎక్కువగా నీడ ఉంటే నీడలోకి వస్తాయండి. ఒకవేళ ఎండ ఎక్కువగా ఉంటే వాటికి ఎక్కువగా మనం షెడ్ వేసి ఏర్పాటు చేస్తామండి. కమ్మ చల్లదనం కోసం కొంత ఏర్పాటు చేస్తాం. అదే మనం రెగ్యులర్గా వాటర్ మాత్రం సప్లై చేయాలండి. ఉదయం కంపల్సరీగా వాటర్ చేంజ్ చేస్తూ ఉండాలి. ఎక్కువగా డిసీజ్ వచ్చేది ఎక్కువగా వాటర్ వల్ల వస్తుంది. అదేవిధంగా వర్షాకాలంలో కూడా ఎక్కువగా డిసీజ్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వర్షాకాలం తగ్గట్టుగా ఏమైనా మనకి మనం ఏవైనా కోడి చూసి మనం రెగ్యులర్గా అబ్జర్వ్ చేస్తుండాలి. ఉదయం అబ్జర్వ్ చేస్తుండాలి, సాయంత్రం అబ్జర్వ్ చేస్తుండాలి. ఏమైనా మిగతా కోళ్ళు కూడా అనారోగ్య బారిన పడకుండా ఉండేటందుకు వాటి తగిన జాగ్రత్తలు తీసుకుంటే వీటిని అధిగమించి వీటిని మరణాలు అధిగమించవచ్చు. మేతకొచ్చి సపరేట్గా ఒక ఎకరాలో మే మేతకొచ్చి సేంద్రియంగా వేసుకొని ఆ మేత ఆ ఆకుకూరలు ఏదైనా కానీ, తోటకూర కానీ గోంగూర కానీ ఏదైనా ఆకుకూరలు వేసిన తర్వాత వాటికి మేత ఖర్చులో కూడా కొంత మనం అధిగమించవచ్చు.